భద్రకాళీ శరణం మమ. శ్రావణమాసం సకల జనులకు అమితమైన పుణ్యాన్ని ప్రసాదించే మాసం. ఈ శ్రావణ మాసం అంతా శివారాధన జరపడం వల్ల సకలమైన దురితములు తొలగిపోయి సకలైశ్వర్యములు సంప్రాప్తమవుతాయి. జగద్గురువు గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు జన్మించిన మాసం ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం 100 జన్మల పాపాన్ని పోడగొడుతుంది. అట్లాగే పవిత్రోత్సవం జరుగుతుంది శ్రావణ పౌర్ణమి నాడు. ఆనాడే రక్షాబంధనం రోజూ చేసుకోకూడదు. రక్షాబంధనం ఎప్పుడు పడితే అప్పుడు, శ్రావణ పౌర్ణమి నాడే చేసుకోవాలి అని భవిష్య పురాణం చెప్పింది. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా వృధాగా సమయాన్ని నష్టపరచకుండా భగవద్ అనుష్ఠానంతో, భగవత్ సేవతో, తపస్సుతో సకలైశ్వర్యాలను సకల జనులు పొందవలసిందిగా ఆ జగన్మాతను ప్రార్థిస్తున్నాను.